కేసీఆర్ కారు వదిలేసి బస్సు ఎక్కిండు. ఇక ఆయన బస్సు యాత్ర కూడా చూసిన నిన్న మన మన సూర్యాపేట పోయిండు, మిర్యాలగూడ పోయిండు, మహబూబ్నగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు, భువనగిరికి పోయిండు. ఆయన బస్సు యాత్ర చూస్తుంటే, ఆయన ఎక్కేది దిగేది చూస్తుంటే వెనకడికెవడో తిక్కలోడు తిరునాళ్ళకు పోతానంట, ఎక్కనిక దిగనికనే సరిపోయిందంట. కేసీఆర్ బస్సు యాత్ర కూడా నలుగురు వాటి ఎక్కియాలి, ముగ్గురు వాటి దించాలి ఆయనను. ఏం పని మీద పోయిండో ఆయనకే తెలుస్తలేదు, నన్ను తిట్టుకుంటే తిరుగుతుండు. పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి నువ్వేమన్నా చేసి ఉంటే నువ్వు చేసింది చెప్పుకో. వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేసిన మమ్మల్ని ఇవాళ నువ్వు తిట్టుకుంటే తిరుగుతున్నావంటే నీ దివాల కోరతనం, నీ చేతగాంతనం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. వచ్చినెంబడే ఆడబిడ్డలకు ఆర్టీసీలో బస్సు ఉచితంగా ప్రయాణం ఇచ్చినాం. మా అక్కల్ని అడుగుతున్న ఉచిత బస్సు ఉంది కదా అక్క, ఎక్కడికి పోయినా, అత్తగారింటికి పోయినా, అమ్మగారింటికి పోయినా, బిర్లా మందిరం పోయినా, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి పోయినా, భద్రాచలంలో రాములవారి తలంబ్రాలు చూడబోయినా ఆడబిడ్డలకు ఒక్క పైసా ఖర్చు లేదు, బస్సులో ఉచిత ప్రయాణం. ఇవాళ పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించినాం. ఇదే కాదు, కష్టపడ్డ పైసలన్నీ సిలిండర్ పేరు మీద దోసుకుంటుంటే పన్నెండు వందల రూపాయలు పెట్టి సిలిండర్ కొనలేక కట్టెలపై కష్టాలు మళ్ళీ వచ్చేటట్టుంటే ఆడబిడ్డల కష్టాలు తీరవానికే ఐదు వందల రూపాయలకే ఇవాళ ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి నలభై లక్షల కుటుంబాల్ని రాష్ట్రంలో వంద రోజుల్లోనే ఆదుకున్న చరిత్ర మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇదే కాదు, పేదోళ్ళ ఇళ్ళ కరెంటు బిల్లు చూస్తేనే కరెంటు షాక్ కొట్టేటట్టు ఉంది. అందుకే వాళ్లకు రెండు వందల యూనిట్లు పేదవాళ్లకు ఉచితంగా కరెంటు ఇచ్చి పేద కుటుంబాలను ఆదుకొని ఇవాళ పేదవాళ్ళకి ఇండ్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు, నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇదే కాదు, తెలంగాణ ఉద్యమం అంటేనే నియామకాలు, నిరుద్యోగ సమస్య. అట్లాంటిది మూడు నెలల్లో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగుల కుటుంబాలను ఆదుకొని ఎల్బీ స్టేడియంలోనే ఆ కుటుంబాలను అందరినీ రప్పించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసింది మన ప్రభుత్వం. ఇవాళ ఈ దేశంలో బీసీ జనాభా లెక్క కట్టి యాభై శాతానికి వాళ్ళ రిజర్వేషన్లు పెంచాలని బీసీ జనాభా లెక్కించడానికి ఇవాళ మనం అనుమతిచ్చి నిధులు ఇచ్చింది మన ప్రభుత్వం, మన పార్టీ. మనం ఇట్లా మంచి పనులు చేస్తుంటే నిన్న మన బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ఇవాళ మల్కాజ్గిరిలో ఓట్లు అడుగుతుండు. ఆయన కొత్తోడు కాదు, గత ప్రభుత్వంలో ఆయన మంత్రి.
ఆర్థిక మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి, అన్ని మంత్రులు కేసీఆర్ పక్కన కూర్చున్నాడు. కేసీఆర్ తో పాటు తెలంగాణలో జరిగిన అన్ని దుర్మార్గాలకు ఈటల రాజేందర్ కూడా కారణం కాదా? ఆయనకి ఈయనకు పంపకాలలో తేడా వచ్చి వాళ్ళు పంచాయతీ పెట్టుకుంటే ఈయనను బయటికి పంపిస్తే బయటికి వచ్చిండు. బీజేపీలోకి పోయిండు, హుజూరాబాద్లో ఎమ్మెల్యే అయ్యిండు. హుజూరాబాద్లో మరి నరేంద్ర మోడీని అడిగి వేల కోట్లు తెస్తా అన్నాడు. వేల కోట్లు తెచ్చి హుజూరాబాద్ అభివృద్ధి చేసి ఉంటే మన ఎమ్మెల్యేగా హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడతారని నేను అడుగుతున్నా. హుజూరాబాద్లో ఉప ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట నరేంద్ర మోడీ నుంచి తెస్తున్న నిధులు తేకపోవడం వల్ల హుజూరాబాద్లో ఎమ్మెల్యే కూడగొట్టిండ్రు. ఇవాళ మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఎంపీకి నిలబడతా అంటున్నాడు. ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడనే ఉంటున్నాడు. ఎన్నడన్నా మన మల్కాజ్గిరి పేదల దగ్గరకు వచ్చిండా? వర్షాకాలంలో మన ఇల్లు మునుగుతూ వచ్చిండా? మన వాళ్లకు ఆదుకోవడానికి కేంద్రం నుంచి మన నిధులు తెచ్చిందా? మొన్న మన మూసీలో చిన్న పాప కొట్టుకపోతే నాలలో పడి కనీసం ఆ కుటుంబాన్ని పలకరించడానికి అన్న వచ్చిండా? ఏ రోజు మన కష్టాలలో రాలే. ఎన్నడైనా మీ మంచికి మీ చెడ్డకు మీరుతో గెలిచినా ఓడినా రాత్రి మగళ్ళు మీ మధ్యలో ఉన్నది మైనంపల్లి హనుమంతరావే తప్ప సొంత పైసలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తన నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరని రాష్ట్రంలో ఉన్నారంటే మీ మల్కాజ్గిరి ప్రాంతానికి మీ మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తప్పు జరిగింది. ఈ ప్రాంతం నుంచి మైనంపల్లిని గెలిపించనుంటే ఇవాళ మన మంత్రివర్గంలో మంత్రిగా ఉండి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు. అందుకే ఇవాళ మీకందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మొత్తం పార్లమెంటు నియోజకవర్గానికి బాధ్యత పెట్టి ఇన్ఛార్జిగా పెట్టి సునీతమ్మను గెలిపించుకొస్తే ఆయననే ఈ ప్రాంతానికి మంత్రిలాగా మీ సమస్యలన్నీ ప్రభుత్వంలో మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారికి పనిచేసి పెట్టే బాధ్యత నాది. ఆనాడు కొడంగల్లో కక్ష కట్టి నన్ను ఓడగొడితే పద్నాలుగు రోజుల్లోనే ఈ ప్రాంతం నుంచి ప్రశ్నించే గొంతుగా నన్ను గెలిపించింది మీరు. ఈ మల్కాజ్గిరి అసెంబ్లీలోనే పదకొండు వేల మెజారిటీ ఇచ్చి ఆనాడు నన్ను ఎంపీగా గెలిపించారు. మీరు అండగా నిలబడి నన్ను గెలిపించిండ్రు కాబట్టే, నన్ను ఎంపీగా గల్లీ నుంచి ఢిల్లీకి పంపించింది కాబట్టే కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షం చేసింది. ఆ బాధ్యతోని రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రం మొత్తం తిరిగి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి నేను ముఖ్యమంత్రి అయినా, ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయినా అంటే అందులో మీ భాగస్వామ్యం ఉంది, మీ ఆశీర్వాదం ఉంది. మరి ఇవాళ నాకు ప్రభుత్వం ఉంది, మీకు మంచి చేయాలన్న ఆలోచన ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన మైనంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే. ఈసారి మీ సమస్యలు తీసుకొచ్చి మీ సమస్యల్ని పరిష్కరించడానికి సోదరిమణి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి మీరు గెలిపించండి. మీ ప్రాంత సమస్యలను అన్నింటినీ పరిష్కరించే బాధ్యత నాది. ఇక బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కరొక్కరు వస్తే మనతోని నెగ్గలేరని ఇద్దరు కలిసి చీకట్లు ఒక్కటైపోయారు. ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బిడ్డ బెయిల్ కోసము బీజేపీని గెలిపిస్తామని ఒప్పందం చేసుకున్నారు. మొన్ననే మన మేడ్చల్ ఎమ్మెల్యే మీరు చూసిరు, లగ్గంలో కలిసి రాజేందర్ అన్న నువ్వు గెలుస్తున్నావు, నేను గెలిపిస్తాం పో అన్నాడు. నేను అడుగుతున్న కేసీఆర్ని, కేటీఆర్, మీకు తెలియకుండా మేడ్చల్ ఎమ్మెల్యే మాట అంటే మీరు షోకాజ్ నోటీస్ ఎందుకు ఇవ్వలేదు, మీ పార్టీల నుంచి ఎందుకు బహిష్కరించలేదని నేను అడుగుతున్నా. మీ ఒప్పందాన్ని మేడ్చల్ ఎమ్మెల్యే బట్టబయలు చేసింది. అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పేదోళ్ళ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చిండు. కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం మనం ఇస్తే రద్దు చేసిండు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే రద్దు చేసిండు, ఐటీఐఆర్ కారిడార్ మనం ఇస్తే రద్దు చేసిండు. మన ప్రాంతంలో మల్కాజ్గిరిలో ఆర్ఓబీలు ఆర్యూబీలు కట్టకపోవడం వల్ల గంటల కొద్దీ రైలు వస్తే మనం నిరీక్షించాల్సి వస్తుంది. మీకు అందరికీ ఆ కష్టాలు తెలుసు కదా. పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ అనా పైసా పని చేయలే. ఇవాళ సికింద్రాబాద్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మెట్రో రైలు మనకు మేడ్చల్ వరకు కావాలని మా మిత్రులు అడుగుతున్నారు. మరి ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. పదేళ్ళు కేసీఆర్ను చూసిండ్రు, కేసీఆర్ చేసిన మోసానికి బండకేసి కొట్టారు. పదేళ్ళు మనం మోడీని కూడా చూసినాం కదా, ఇక మోడీని కూడా ఓడించే వంతు వచ్చింది. ఈసారి కాసుకో మోడీ, మా మేడ్చలోళ్ళు నీ సంగతి చెప్తారు, మా మల్కాజ్గిరిలోళ్ళు నేను ఈ ఎన్నికల్లో నిన్ను ఓడిస్తారు. ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక బీజేపీ వాళ్ళు చూస్తే అయితే బీజేపీ వాళ్ళ మాటలు చూస్తే పొంకనాల పోసిగానికంట మూడు ఎడ్లంట, ముప్పై ఆరు దొడ్లంట. ఏం చేసిరా మీరు మా పేదోళ్ళకి ఇల్లు కట్టించిరా అంటే జై శ్రీరామ్ అంటాడు. అయ్యా మా ఊరికి రోడ్డు ఎందుకు వేయలేదంటే మేము అయోధ్యలో రామ మందిరం కట్టించినామంటారు. అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు ఎందుకు అని అంటే హనుమాన్ జయంతి మేము గొప్పగా చేసినామంటారు. నేను అడగదలుచుకున్న బీజేపీ వాళ్ళని, అయ్యా శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగలు మీరు పుట్టక ముందు, మీ తాతలు పుట్టక ముందు మా తాతలు ముత్తాతలు చేసిన పండుగలు మీరు మాకు నేర్పాలనా? శ్రీరామనవమి మా తాతలు మా ముత్తాతలు చేయలేదా? హనుమాన్ జయంతి మేము చేయలేదా? ఇదే కాదు ఇంకా కొన్ని పండుగలు నేను గుర్తు చేస్తా. పోసమ్మకు, ఎల్లమ్మకు, మైసమ్మకు మా తాతల నుంచి కోడి కోసినాం, కళ్ళు కోసినాం రా నాయన, మాకొచ్చి చదువు చెప్తారేంది? ఇవాళ ఎంతసేపున్న మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు కొల్లగొట్టి ఈ రాష్ట్రానికి దేశానికి అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ఇది మంచిదా? మీరు చేసింది ఏందో చెప్పండి. ఎన్నికల్లో మతాన్ని ప్రస్తావించొద్దని మేము అంటున్నాం. ఇక వాళ్ళు ఎంతసేపు ఉన్నారు రోడ్ల మీద దేవుణ్ణి చూపించి ఓట్లు అడుక్కుంటారు. అందుకే నేను మా బీజేపీలో చెప్తున్నా, ఈటల రాజేందర్ చెప్తున్నా, నేను మతం ముసుగులో ఓట్లు అడుగుడు కాదు, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. వాడే నిజమైన హిందూ. నిజమైన హిందూ ఎవరయ్యా అంటే దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. ఆ దేవుడిని మనం భక్తితో పూజ చేయాలి, అప్పుడే నిజమైన హిందువు. కానీ బస్ స్టాండ్లో పోటీ చిల్లర అడుక్కునేటోళ్ళు పెద్ద స్తంభాలు పెట్టుకొని దేవుడి బొమ్మ పెట్టుకొని అయ్యా చిల్లరే చిల్లరే అని అడుగుతుంటారు. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా దేవుని బొమ్మ పెట్టుకొని ఓట్లు అడుక్కునే ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఇవాళ ప్రజలారా ఆలోచన చేయండి. మన ఆకలి తీరాలంటే మన ప్రాంతానికి పరిశ్రమలు రావాలి. మన నిరుద్యోగ సమస్య తీరవాలి అంటే ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అందుకే ఈరోజు ప్రభుత్వం అనేది ఉన్నది. నాలుగున్నరేళ్ళు మనం అధికారంలో ఉంటాం. ఇవాళ అందుకే కాంగ్రెస్ కు ఓటు వేయండి, సునీత మహేందర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. ఈటల రాజేందర్ సుట్టపైనే అట్లొస్తాడు ఇట్లా పోతాడు, అమాసకు పుణ్యానికి చంద్రుడు వచ్చినట్టు తప్ప ఆయన చేసేదేమీ లేదు. అందుకే ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు, ఇక్కడ ఉండే చదువుకున్న యువకులకు బీజేపీకి ఓటు వేస్తారంటే బీజేపీ విధానం రిజర్వేషన్ల రద్దు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు చెప్తున్నా, మీరు వేసే బీజేపీ ఓటు మీ రిజర్వేషన్లు రద్దు అవుతాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రైల్వే తెచ్చింది, ఎయిర్పోర్ట్ తెచ్చింది, బిఎస్ఎన్ఎల్ తెచ్చింది, ఎల్ఐసి తెచ్చింది, బిహెచ్ఎల్, ఐడిపిఎల్, బీడిఎల్, డిఫెన్స్ ఫ్యాక్టరీలు తెచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇచ్చింది. మరి ఇవాళ ఇన్ని పరిశ్రమలు పెట్టి ఈ ప్రాంతంలో మా రైల్వే కార్మికులు, మా రైల్వే ఎంప్లాయీ చాలా మంది ఉన్నారు. మీ రైల్వేస్ కట్టింది కాంగ్రెస్ కాదా? మీకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ కాదా? మీకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ కాదా? ఇవాళ రైల్వేస్ ఉద్యోగులారా మీరు ఆలోచన చేయండి. మీరు మోడీ కోటేస్తే మీ రైల్వే శాఖ మొత్తం అదానికి తెగ నమ్ముతాడు నరేంద్ర మోడీ. మీ ఉద్యోగాలకు భద్రత లేదు. మీ ఎల్ఐసిని అదాని అంబానీకి తాకట్టు పెడతాడు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ ఆలోచన చేసి ఓటు వేయాలి. మీ రైల్వే శాఖ, మీ బిఎస్ఎన్ఎల్, మీ ఎల్ఐసి, మీ బిహెచ్ఎల్ కాపాడాలి అంటే, మీ ఉద్యోగాలు ఉండాలి అంటే మోడీ ఉద్యోగం ఊడాలి. మోడీ ఉద్యోగం ఉంటే మీ ఉద్యోగాలు పోతాయి. మోడీ ఉద్యోగం ఊడగొడితే మీ ఉద్యోగాలు ఉంటాయి. ఇవాళ మోడీని ఓడిస్తే మీకు రిజర్వేషన్లు ఉంటాయి. మోడీ గెలిచిందంటే S C, S T, B C, O B C, minority రిజర్వేషన్లు రద్దు అవుతాయి. నిన్న మన బీజేపీ వాళ్ళు ఒకటే పద్యం ఎత్తుకున్నారు, మేము వచ్చిన వెంబడే మేము రిజర్వేషన్లు తీసేస్తాం, అందుకే మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వమంటారు. నాలుగు వందల సీట్లు ఇస్తే పార్లమెంట్లో టూ థర్డ్స్ మెజార్టీతోని రిజర్వేషన్లను ఒక బిల్లుతోని ఖతం చేసి ఈ దేశంలో రిజర్వేషన్లు లేకుండా ఈ దేశాన్ని అదాని అంబానీలకు తాకట్టు పెట్టడానికి ఇవాళ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అందుకే మిత్రులారా, అన్ని ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మన ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది, మీ సమస్యల్ని పరిష్కరిస్తుంది. రేపు జరగబోయే ఈ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డి గారిని లక్ష మెజార్టీతో గెలిపించండి. సునీతక్కని మీరు గెలిపిస్తే ముఖ్యమంత్రిగా నేనుంటా, మీ నాయకుడిగా, మీ అభిమాన నాయకుడిగా మైనంపల్లి ఉంటాడు, చీఫ్ విప్ గా మహేందర్ అని ఉంటాడు. ఒక్క ఓటేస్తే మేమందరం మీకు సేవ చేస్తాం. మేము మరి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే మీ నుంచి మనులు అడుగుతలేం, మాణిక్యాలు అడుగుతలేం, మీ ఆస్తులు అడుగుతలేం, మీ వజ్ర వైదూర్యాలు అడుగుతలేం. ఏమడుగుతున్నా నేను మిమ్మల్ని? ఏమడుగుతున్నా? ఏమడుగుతున్నా? మా అక్కలు చెప్పాలి, ఏమడుగుతున్నా? ఎన్నోసార్లు ఎంతో మందికి వేసారు. ఈసారి మీ ఆడబిడ్డను సునీతమ్మను ఆశీర్వదించండి. ముగ్గురు మహిళలకు ఇచ్చిన, ఆదిలాబాద్లో అత్రం సుగుణకిచ్చిన, వరంగల్లో కావ్యకిచ్చిన, మల్కాజ్గిరిలో సునీతమ్మకిచ్చిన. ఆడబిడ్డల చేతుల సంసారం పెత్తనం ఉంటే భద్రంగా ఉంటది.
జాగ్రత్తగా సమస్యల్ని పరిష్కరిస్తారనే నమ్మకంతో ఒక ఆడబిడ్డకి ఇచ్చిన. ఇవాళ ఆడబిడ్డలే ఆలోచన చేసుకోరు. మిమ్మల్ని మీరు గెలిపించుకోండి, మీ ఓటు మీరు వేసుకుంటే చాలు, ఎవ్వరు ఓట్లు అక్కర్లేరు. మా వాళ్ళు అక్కడిక్కడ ఏమైనా వేసినా ఈ ఓట్లు వేసినా వేయకపోయినా నడుస్తుంది. ఆప్కో ఫుల్లుకో దావతులకు మా సోదరులు ఏమైనా అటు ఇటు చేసినా వాళ్ళు ఏమైనా మీకు చెప్పినా చెప్పిందల్లా వినండి, తలకాయ ఊపండి. బూతులకు పోయినాక మాత్రం మీ ఆడబిడ్డని మీరు గెలిపించుకోరు. ఇక మీదే జిమ్మేదారి. మా అక్కలు సిద్ధమేనా? ఏమంటలేరు మా అక్కలు. ఏమక్క ఈ అక్క కోటేస్తారు కదా, సిద్ధమేనా? ఆడ గులాబీ పూలు పట్టుకున్న వాళ్ళందరూ మాట ఇయ్యాలి, మాట ఇచ్చిన వాళ్ళందరూ చెయ్యి ఎత్తాలి, చేతున్న వాళ్ళందరూ చెయ్యి పైకి ఎత్తాలి, మా సోదరులు కూడా ఎత్తాలి. బాయ్ हाथ उठाओ, हाथ को हाथ के निशान को वोट डालने के लिए हाथ उठा दो. జై కాంగ్రెస్.